South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ నుంచి మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో ఇవాళ సాయంత్రం భారీ వర్షం కురవనుంది. ఇవాళ ఈదురుగాలులతో కూడిన భారీ నుంచి అతి భారీ వర్షాలు పడొచ్చని హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం తెలిపింది. పది జిల్లాలకు వాతావరణ కేంద్రం ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. భద్రాద్రి, కొత్తగూడెం, హన్మకొండ, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది.
రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన రెండు రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ప్రస్తుతం వెదర్ అలర్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ జిల్లాలో వెదర్ ఏ విధంగా ఉండబోతుంది? ప్రస్తుతం మనతో పాటు వాతావరణ శాఖ అధికారి శ్రావణి ఉన్నారు, మాట్లాడదాం. మేడం, వెదర్ అప్డేట్ ఎట్లా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా?
ప్రస్తుతానికి మనకి పూరి చిలికా లేక్ పరిసర ప్రాంతాల్లోనే ఒక వాయుగుండం అనేది కేంద్రీకరించబడింది. ఈ వచ్చే ఇరవై నాలుగు వచ్చే ఆరు గంటల్లోనే అది తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ తీరం దాటుతున్న సమయంలోని మనకి చుట్టుప్రక్కల ఉన్న ప్రదేశాలన్నింటిలోని భారీ వర్షపాతం ఇవ్వడంతో పాటుగా ఈదురుగాలులు గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా దీని యొక్క ప్రభావం వల్ల మనకి దక్షిణ ఛత్తీస్గఢ్, దక్షిణ ఒరిస్సా, తెలంగాణ మరియు ఆ ఉత్తర కోస్తాంధ్రలోని ఉత్తర ఉత్తర కోస్తాంధ్ర, విదర్భ పరిసర ప్రాంతాల మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. దీని యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలోని చాలా చోట్ల మనకి మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లోని అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే పశ్చిమ జిల్లాలైన వికారాబాద్, సంగారెడ్డి ఈ పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
మేడం, గడిచిన టూ డేస్లో అత్యధిక వర్షపాతం ఎక్కడ నమోదైంది? ఎందుకంటే అక్కడ నల్గొండ కావచ్చు, ఇక్కడ వరంగల్, ములుగు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్తో పాటు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. అక్కడ వర్షపాతం ఏ విధంగా ఉంది?
ప్రస్తుతానికి జయశంకర్ భూపాల్లో అధికంగా మనకి పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. ఎక్కడెక్కడైతే మనకి ఆరెంజ్ అలర్ట్ ఇచ్చామో అక్కడ మనకి దాదాపుగా మనకి భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదవడం జరిగింది. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెంలో పదిహేను సెంటీమీటర్లు, నల్గొండ జిల్లాలో కూడా సాధారణంగా అధిక వర్షపాతం నమోదవడం, అంటే భారీ వర్షపాతం చాలా చోట్ల నమోదవడం, అలాగే మహబూబాబాద్, ములుగు జిల్లాలతో కూడా మనకి నమోదవడం అయితే జరిగింది గత రెండు రోజుల్లో చూసుకున్నట్లయితే.
మేడం, హైదరాబాద్ హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో వర్ష తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది? అయితే మోస్తారుగా వర్షం పడుతున్నా కానీ రాత్రి సమయాల్లో ఈవినింగ్ సిక్స్ తర్వాత హెవీ రెయిన్ ఉంది, ఎందుకోసం?
మనకి దాదాపుగా ఈ నిన్నటి నిన్నటి వరకు ఇంకా తీరం మీద ఉండ వెంబడి ఉండడం వల్ల పగటిపూట అంతా మనకి కొద్దిగా తెరిపించినప్పటికీ సాయంత్రం నుంచి వర్షపాతం నమోదవడం జరిగింది నమోదవడం జరిగింది. దాదాపుగా ఈరోజు తీరం దాటే నిన్న రాష్ట్రం మొత్తం మీదుగా కూడా మోస్తారు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే ఈదురుగాలులు కూడా ఎక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you madam. Right, మొత్తంగా రాబోయే రెండు రోజుల పాటు కూడా మళ్ళీ భారీ వర్షాలు పడతాయి. ఈరోజు అల్పపీడనం తీరం దాటుతుంది. తీరం దాటే క్రమంలో భారీ ఈదుగాలతో కూడినటువంటి భారీ వర్షం కురుస్తుందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ఒకవేళ అల్పపీడనం ఈ రోజే తీరం దాటినా కానీ ఇంకా రాబోయే టూ డేస్ దాని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఆయా జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సురేష్తో నిఖిల్, NTV హైదరాబాద్.